నమస్కారమండి, మన ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం మహాశివరాత్రి యొక్క విశిష్టతను మరియు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ప్రతి ఏడాది మహాశివరాత్రి పర్వదినం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజు వస్తుంది. ఈరోజు శివపార్వతుల కళ్యాణం మరియు లింగోద్భవం జరిగిందని నమ్ముతారు. ఈ పర్వదినాన ఉపవాసం, జాగరణ, రుద్రాభిషేకం చేయడం ద్వారా భక్తులు తమ కర్మలను ప్రక్షాళన చేసుకొని శివుడికి దగ్గరవుతారు. ఈ మహాశివరాత్రి రోజున ప్రజలు ప్రాతకాలాన్ని నిద్రలేచి తలంటు స్నానం చేసి శివాలయాన్ని దర్శించుకుంటారు. ఈ రోజున కొందరు రోజంతా ఉపవాసముంటే మరికొందరు వారి ఆరోగ్యరీత్యా స్వల్పాహారాన్ని తీసుకుని ఆ శివయ్యని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఆ శివయ్య భోలాశంకరుడు, ఆదిగురువు మరియు అభిషేక ప్రియుడు. శివలింగానికి నీరు, పాలు, తేనెలతో అభిషేకం చేసి పూలు పళ్ళు సమర్పించి శివయ్యను పూజిస్తారు. రాత్రంతా శివనామ స్మరణ చేస్తూ జాగరణ చేస్తారు. జాగరణ సమయంలో శివకథలు వింటూ శివుని ధ్యానంలో ఉంటారు. కావున ఈ శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేయడం వల్ల శరీరానికి, మనసుకు పవిత్రత లభిస్తుంది. మరియు భక్తి శ్రద్ధలతో శివనామాలు, శివ పురాణాలు వంటివి చదివితే ఆ మహాశివుని ఆశీస్సులు మరియు అనుగ్రహంతో విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమః శివాయ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.